మీడియా మిత్రులకి, ఈ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి అందరికీ కూడా ముందుగా అనుకున్న సమయానికంటే కూడా కొద్దిగా వేరే కార్యక్రమాల వల్ల ఆలస్యం జరగడం వల్ల మీడియా మిత్రులందరికీ కూడా మా తరపు నుంచి ముందుగా మన్నింపు కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు జరిగేటువంటి మీడియా సమావేశంలో పాల్గొనేటువంటి వారు జిల్లా అధ్యక్షులు నెల్లూరు కోటేశ్వరరావు గారు, వారు నల్లగట్టు ప్రవీణ్ గారు జనరల్ సెక్రటరీ, వీరు గుత్తా వెంకటేశ్వర గారు జనరల్ సెక్రటరీ, ఉపాధ్యక్షులు వీరవేల్లి రాజేష్ గుప్తా గారు, శ్రీకృష్ణ గారు మీడియా సోషల్ మీడియా వారు, IT cell Boinpally Suresh, మాలో 2 టౌన్ వైస్ ప్రెసిడెంట్. కాబట్టి ఈ సమావేశాన్ని జిల్లా అధ్యక్షుల వారు ప్రారంభించవలసిందిగా కోరుచున్నాను.
ముందుగా మీడియా మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నాతో పాటు ఈ యొక్క ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి నాయకులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మనందరం కూడా గత కొన్ని రోజులుగా గుంపు మేస్త్రి అనబడే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క చేస్తున్నటువంటి దాష్టికం, శాడిజం, అధికార దాహంతో నేనేది చేసినా కానీ నడుస్తుందనే ఒకటి నిరంకుశ వైఖరితో అందరి మాట పెడచెవున పెట్టి యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానీకాన్ని ఎంతో మనోవేదనకి గురి చేసినటువంటి వైనాన్ని మనం చూసాము. అమలుకు నోచుకోనటువంటి బీసీ రిజర్వేషన్ 42% మేము అమలు చేస్తామని ఆ రోజు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ చేసిండు. ఆ రోజే తెలుసు ఈ 42% బీసీ సోదరులకు 6 గ్యారంటీలతో పాటు ఆనాడు 420 హామీల్లో ఇది ఒకటి చేర్చి బీసీలకు 42% రిజర్వేషన్ మేము అధికారంలోకి రాగానే ప్రకటిస్తామని చెప్పారు. 42% బీసీ సోదరులకి రిజర్వేషన్ ఇవ్వాలంటే అది రాజ్యాంగబద్ధంగా ఉంటుందా? దీన్ని ఎలా రూపకల్పన చేయాలి? దీన్ని చట్టబద్ధత ఎలా చేయాలనే దాని మీద మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు గవర్నమెంట్లోకి వచ్చిన ఈ యొక్క 2 సంవత్సరాల్లో దాని మీద మేధావులతో, ప్రతిపక్ష పార్టీలతో, అందరితో బీసీ సంఘ నాయకులతో మీరు కూర్చొని దీన్ని ఎలా చట్టభద్రత కల్పించాలి, ఎవరిని ఒప్పించాలి, కేంద్ర ప్రభుత్వాన్ని ఎలా అడగాలి, దీన్ని రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాల్లో దీన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలని అందరిని కూర్చోబెట్టి మాట్లాడుకొని మీరు జీవో తీసుకొచ్చినట్టయితే ఈరోజు ఇలాంటి పరిస్థితి ఉండేది కాదు. ఇచ్చినటువంటి 6 హామీలలో 6 గ్యారంటీలో లాగానే ఈ యొక్క బీసీ రిజర్వేషన్ కూడా మీరు తీసుకున్నటువంటి వైనం యావత్ తెలంగాణ ప్రజలకు మీరు ద్రోహం చేశారు. యావత్ తెలంగాణ ప్రజానిక మనోభావాలను మీరు దెబ్బతీశారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. హడావుడిగా తెల్ల పేపర్ల మీద నల్ల గీతలు గీసినట్టు మీరు ఒక జీవో పాస్ చేసుకొని ఇదే ఫైనల్, నా మాటే శాసనం లెక్క మీరు ఎన్నికలు వెళ్ళారు. అసలు మీకు మా బీసీ సోదరులకి 42% రిజర్వేషన్ ఇచ్చే ఉద్దేశం అసలే లేదు. మీ ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయలేక, మీరిచ్చిన గ్యారంటీలు అమలు చేయలేక తెలంగాణ ట్రెజరీ మొత్తం ఖాళీగా ఉంటే పరిపాలన చేతగాక ఒక డైవర్స్ పాలిటిక్స్ మీరు చేశారు మా యొక్క బీసీ సోదరుల మీద. మీరు చేసినటువంటి ఈ జనగణన ఏదైతే ఉందో, ఈ బీసీ సోదరుల గణన ఏదైతే ఉందో అదే శాస్త్రీయబద్ధం కాదు. అది కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి చేయాల్సినటువంటి లెక్కలు. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీరే చేసుకున్నారు, నియంత దూరంలో మీరే చేశారు. చేసిన దాన్ని అమలు చేయటం చేతకాకపోతే అసలు ఎందుకు వాగ్దానాలు ఇవ్వాలి? ఎవరిని మోసం చేయడానికి మీరు ఈ వాగ్దానాలు ఇచ్చారని మేము అడుగుతున్న రేవంత్ రెడ్డి గారిని సూటిగా. ఆ రోజే చెప్పాము, మీరిచ్చే 42% రిజర్వేషన్ కూడా ఇది బీసీ రిజర్వేషన్ కాదు, ఇది ముస్లిం రిజర్వేషన్ అని మేము ఆ రోజే మీకు తెలియజెప్పాము. ప్రజలు కూడా మీరు చేసేటువంటి మోసాలు తెలుసుకున్నారు. మీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, అసలు మీకు పరిపాలన చేత కాదనేది ఈ 2 సంవత్సరాల మీ యొక్క పరిపాలనలో స్పష్టంగా తెలంగాణ ప్రజలకు తెలిసిపోయింది. ఎన్నికలు పెట్టలేనటువంటి దుస్థితిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. దాన్ని తప్పించుకోవడం కోసం కోర్టు సెప్టెంబర్ 30 లోపుగా స్థానిక సంస్థల ఎలక్షన్స్ పెట్టాలన్నది కాబట్టి దాన్ని తప్పించుకోవడానికి మీరు ఈ 42% బీసీ రిజర్వేషన్ని తెర మీదకు తెచ్చారు.
మీ పార్టీలో అంశమైతే మీ వరకే ఉంటది. ఇది యావత్ తెలంగాణ ప్రజల మనోభావాలతో మీరు ఆడుకున్నారు, వాళ్ళ ఎమోషన్లతో ఆడుకున్నారు. ఒక్కొక్కళ్ళు ప్రజాప్రతినిధులుగా గెలవాలి, మేము ప్రజలకు సేవ చేయాలనుకునేటువంటి జడ్పీటీసీ, ఎంపీటీసీ, పంచాయతీ వార్డ్ మెంబర్ల యొక్క మనోభావాలతో మీరు ఆడుకున్నారు. వాళ్ళ రాజకీయ భవిష్యత్తుని మీరు నాశనం చేశారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇక నీకు రాజకీయ పుట్టగతులుండవు రేవంత్ రెడ్డి. ఇంతమంది రాజకీయ జీవితాలతో నువ్వు ఆడుకున్నావు. అందరూ కూడా మీరు బీసీ రిజర్వేషన్ తెచ్చి ఎలక్షన్స్ జరుపుతారు. ఆ రోజు షెడ్యూల్ విడుదల చేశారు, నిన్న నోటిఫికేషన్ కూడా విడుదల చేశారు. మేమందరం పోటీగా ఉండాలని వాళ్ళు దాచుకున్న డబ్బులను కూడా నామినేషన్ల కోసం ఖర్చు పెట్టి వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి మీద కూడా దెబ్బ కొట్టారు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మా ఊరికి నేను ప్రెసిడెంట్ అవుతాను, మా ఊరిని బాగు చేస్తానని కలలుగన్నటువంటి ప్రజాప్రతినిధుల జీవితాలను కూడా నాశనం చేసినటువంటి ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మీరు ఈ రిజర్వేషన్ పెట్టింది ఈ ప్రభుత్వం యొక్క అస్తిత్వాన్ని జనాలు ప్రశ్నిస్తుంటే దాన్ని డైవర్షన్ చేసుకోవడానికి కోసం ఈ యొక్క రిజర్వేషన్ తెర మీదకు తెచ్చారు. ఎందుకంటే మీరు ఇచ్చిన 6 గ్యారంటీల్లో కూడా ఏ ఒక్క గ్యారంటీని కూడా మీరు అమలు చేయలేదు. ఇవన్నీ షాక్గా చూపిస్తూ మీ యొక్క ఓటు బ్యాంకు రాజకీయం కోసం బీసీలను అన్యాయం చేస్తూ 5% బీసీలకు రిజర్వేషన్ పెట్టి 10% ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తున్నారు. మతపరమైన రిజర్వేషన్లకి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకమని మేము ఆనాడే స్పష్టం చేశాం. మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ 42% కూడా బీసీ సోదరులకి ఇవ్వమని మేము ఆ రోజు డిమాండ్ చేశాం. వాళ్ళ యొక్క మనోభావాల మీద ఆడుకునే హక్కు ఎక్కడిది రేవంత్ రెడ్డి గారని మేము అడుగుతున్నాం. 9th షెడ్యూల్లో పెట్టకుండా, గవర్నర్ గారి ఆమోదం లేకుండా అది చట్టభద్రత కాదని మీకు తెలుసు. మీరే ఎలక్షన్స్ పోతారు, మీరే కోర్టులో పిటిషన్ లేపిస్తారు, మీరే స్టేలు ఇప్పిస్తారు. చూస్తున్న ప్రజానికం యావత్తు కూడా గమనిస్తూ ఉంది. మీరందరూ కలిసి మీ పార్టీకి రాజకీయ సమాధి కడతారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. తెలంగాణ ప్రజలు చాలా విఘ్నులు. రాజకీయ చైతన్యం ఉన్నటువంటి తెలంగాణ, పోరాట పటిమ ఉన్నటువంటి తెలంగాణ ప్రజల మీద మీరు ఒక నియంతలాగా చేసేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని యావత్ తెలంగాణ, యావత్ భారతదేశం కూడా మిమ్మల్ని దోషిగా చూస్తుంది. ఎలక్షన్స్ వచ్చినా కానీ మీ యొక్క నాయకులే మా ప్రభుత్వం 3 సంవత్సరాలు ఉంటుందో ఉండదో మాకే తెలియదు, అటు ఇటు కాకుండా ఈ రిజర్వేషన్ ఒకటి తీసుకొచ్చాడు, మేము నిలబడి గెలిచిన ఈ 3 సంవత్సరాల్లో మేము చేసేది ఏముంది, ఖజానాలో నిధులన్నీ ఖాళీగా ఉన్నాయి, ఒక సంక్షేమ పథకం అమలు కావట్లేదు, నామినేషన్ వేయడానికి కూడా మీ పార్టీ తరపున నాయకులు ముందుకు రాలే. ఇది మీ యొక్క పార్టీ యొక్క దుస్థితి. మీ పార్టీ వాళ్ళే నిన్ను నమ్మట్లేదు. పైకి తిరగా మీరు మీ మంత్రులంతా కలిసి మేము బీసీ సోదరులకి 42% రిజర్వేషన్ ఇస్తుంటే బీజేపీ పార్టీ అడ్డు తగులుతుందని బురద తల్లేటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారు. బేషరతుగా మేము కూడా అడుగుతున్నాం, బీసీ సోదరులకి 42% రిజర్వేషన్ అమలు చేయాలనే మేము కోరినాం. చిత్తశుద్ధి లేనిది మీకు, అందరినీ కలుపుకొని పోంది మీరు, ఏకఛత్రాధిపత్యంగా నిర్ణయాలు తీసుకుంది మీరు, మీ యొక్క టీమే మీకు మద్దతుగా నిలబడట్లేదు, ప్రజానీకం ఎట్లా మద్దతుగా నిలబడతారు? మీ యొక్క నిబద్ధత ఏందని నేను ప్రశ్నిస్తున్నా. ఇంకోసారి ప్రజల యొక్క మనోభావాల మీద మీరు ఆడుకోవద్దు. పరిపాలన చేతగాక, సంపద సృష్టించడం చేతగాక, సంక్షేమ పథకాలు అమలు చేయడం చేతగాక, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడం చేతగాక, ఎలక్షన్లు జరిపించడం చేతగాక ఇక నువ్వు తెలంగాణ ప్రజలకు చేసిందేంటి? రైతులకి యూరియాను కూడా సక్రమంగా అందించలేనటువంటి దుస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది. రోడ్ల మీద బారులు తిరుగుతున్నారు నా రైతు సోదరులు యూరియా కట్ల కోసం. ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈ యొక్క ప్రభుత్వం సప్లై చైన్ నిర్వహించడం చేతగాక కృత్రిమ యూరియా కొరతని సృష్టించి రైతులతో ఆడుకుంటుంది. పోయిన పంటకు కూడా మద్దతు ధర ఇవ్వలేదు, దానికి సంబంధించినటువంటి బోనస్ను ప్రకటించలేదు. ఇలాంటి దుస్థితిలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అలాగే మన KHAMMAM జిల్లాలో పామాయిల్ ఆధారిత వ్యవసాయం ఎక్కువ ఉంది. దానికి సబ్సిడీ ప్రోత్సాహకాలు కేంద్ర ప్రభుత్వం అందిస్తుందని రైతులు ఎక్కువ విస్తీర్ణంలో ఈ పామాయిల్ సాగు చేశారు. ఆ పామాయిల్ సప్లైలో కూడా అవకతవకలు జరిగినాయి. ఆనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు మళ్ళా ఇది కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు, ఇక్కడ మంత్రులుగా ఉన్నారు. రైతులకి న్యాయం చేసే దుస్థితి కనపడట్లే. అది అడిగితే అది కంపెనీలు తప్పు చేసినాయి, రైతుకి మొక్క బదులు ఒక మొక్క ఇస్తామంటున్నారు. మీరు సప్లై చేసినటువంటి పామాయిల్ మొక్కల్లో ఆ సీడు 50% పైగా క్రాప్కు నోచుకున్నటువంటి సీడ్ని సప్లై చేశారు. ఆనాడు ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రులు, ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కలిసి మీ యొక్క కమిషన్ కోసం కకృతిపడి రైతులు గొంతు కోశారు. 4 సంవత్సరాలు అవుతుంది, క్రాప్ రావట్లేదని వాళ్ళు కంప్లైంట్ చేస్తే మొక్కకు బదులు మొక్కిస్తామని చెప్తున్నారు. ఈ 4 సంవత్సరాలు రైతు కష్టమేంటి, రైతు పెట్టుబడి ఏంటి, ఇవన్నీ ఎవరు ఇయ్యాలి? ఇంతవరకు కూడా ఏ రైతు పొలంలో ఎన్ని మొక్కలు నష్టపోయినాయని మీరు అక్కడ సర్వేకి కూడా వెళ్ళటానికి సిద్ధంగా లేరు. రైతులు అలో లక్ష్మణ అని ఏడుస్తున్నారు అక్కడ. ఇక్కడే వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నారు మన KHAMMAM జిల్లా నుంచే. తక్షణమే రైతుల దగ్గరకు ఎవరైతే ఈ విత్తనాలు నకిలీ మొక్కల వల్ల లాస్ పోయిన రైతులందరూ ఉన్నారో వారి యొక్క పొలంలోకి వెళ్ళాలి. వాళ్ళు ఎన్ని మొక్కలు క్రాప్ రాకుండా ఉన్నాయో అవన్నీ సర్వే చేసి మొక్కకు బదులు మొక్కతో పాటు ఈ యొక్క 4 సంవత్సరాలటువంటి వారికి పెట్టిన పెట్టుబడిని కూడా కాంపెన్సేషన్గా ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ KHAMMAM శాఖ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. రోడ్లు, ముగ్గురు మంత్రులు ఉన్నారు KHAMMAM జిల్లాలో. రోడ్లలో యాడ గుంతలు ఆడే ఉన్నాయి. మనందరం నిత్యం వెళ్ళేటువంటి పల్లిపాడు నుంచి ఏనుకూరు వెళ్ళేటువంటి రోడ్డు చూస్తే అడుగడుగునా గుంటలే. రోడ్డు నిర్మాణ పనుల్లో కూడా జాప్యం, అసలు దాన్ని పట్టించుకోవట్లే, మాకు సంబంధం లేదు ఈ రోడ్లతో అన్నట్టు ముగ్గురు మంత్రులు కూడా వారి యొక్క కమిషన్లకు కానీ వారి యొక్క రాజకీయ భవిష్యత్తునే చూసుకుంటున్నారు తప్ప ప్రజల బాగోగులు చూసుకోవట్లే. వాళ్ళ ముగ్గురు మంత్రులు మధ్య అవగాహన లేక ఇది నాకు సంబంధం లేదంటే ఇది నాకు సంబంధం లేదు. నువ్వున్న జిల్లాలో మీకు రాజకీయ భిక్ష పెట్టి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి KHAMMAM ప్రజలు పెట్టినటువంటి భిక్షతోనే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఇక్కడ ముగ్గురు మంత్రులు ఇచ్చినావు నీ సీటు కాపాడుకోవడం కోసం, మరి ప్రజలకు న్యాయం చేయాలి కదా. ఎన్ని నిధులు మీరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి KHAMMAM జిల్లాకి విడుదల చేశారు? ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన నుంచి వచ్చినటువంటి రోడ్లని మీ బినామీ కాంట్రాక్ట్లకు ఇచ్చుకుంటూ ఇచ్చేటప్పుడు ఒక కమిషను, బిల్లు అయ్యేటప్పుడు ఒక కమిషను, మరి వాళ్ళ ఇంటి ముందు పోయి కూర్చొని దందా చేసి కమిషన్లు వసూలు చేసుకుంటున్నారు తప్ప రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చి ఈ యొక్క KHAMMAM జిల్లాని అభివృద్ధి చేద్దామనే ధ్యాస ఎవరికీ లేదు. ముగ్గురు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హైవే దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగి ఇది ఈ హైవే రావటానికి కారణం మేము, ఈ అభివృద్ధి జరగడానికి కారణం మేమని చెప్పుకుంటున్నారు. అవి ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం నిధుల నుంచి. దేశాన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ట్యాక్స్ కట్టిన ప్రతి ఒక్క పౌరుడి రూపాయిని దేశ అభివృద్ధికి ఉపయోగించాలనే ఏకైక లక్ష్యంతో మోడీ గారి ప్రభుత్వం ఇంతకుముందు రోజుకి 3 నుంచి 4 కిలోమీటర్లు రోడ్డు నిర్మాణం జరిగేది. మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నితిన్ గడ్కరీ గారి ఆధ్వర్యంలో రోజుకి 32 కిలోమీటర్ల యొక్క నేషనల్ హైవే నిర్మాణం జరుగుతుంది. అంత స్పీడ్గా భారతదేశాన్ని డెవలప్ చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి అభివృద్ధిని మన జిల్లాలో జరుగుతుంది కాబట్టి ఇది మేం చేసే అభివృద్ధి అని చెప్పుకోవడానికి మీకు ఎలా నోరు వస్తుందని నేను అడుగుతున్నా. మీరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి తెచ్చిన నిధులతో అభివృద్ధి చేసి చెప్పండి, మేము ఒప్పుకుంటాం దానికి. ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు, మా KHAMMAM జిల్లాకి అభివృద్ధి చేశారని. రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేసినా కానీ అమృత పథకం కింద, స్మార్ట్ సిటీ కింద KHAMMAM అసెంబ్లీకి నిధులు ఇచ్చినా కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులతోనే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ నడుపుతున్నారు. దాంట్లోనే ఫండ్ డైవర్షన్ చేసి మీ యొక్క కమిషన్లు కూడా తీసుకుంటున్నారు. ఇప్పటికైనా మంత్రులు మేల్కొని మీ రాజకీయ భిక్ష పెట్టినటువంటి KHAMMAM ప్రజలకి న్యాయం చేయండి, మీరిచ్చిన హామీలు అమలు చేయండి అని ఈ సందర్భంగా కోరుతున్నా. ఇప్పుడు కనుక మీరు చిత్తశుద్ధితో ఎన్నికలు పెట్టుంటే ఈ ఎన్నికల్లోనే మీకు అర్థమయ్యేదే మీ ప్రభుత్వం యొక్క పనితీరు. వాళ్ళు ఇచ్చేవాళ్ళు మీ ప్రభుత్వానికి రెఫరెండంగా 0 సీట్లతో మీరు కూర్చునేవాళ్ళు. పోటీ చేయడానికే అభ్యర్థులు ముందుకు రానటువంటి దుస్థితిలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇక నుంచైనా ఇలాంటి తెలంగాణ ప్రజల మనోభావాలతో ఆడుకోకుండా చిత్తశుద్ధితో మీరు పరిపాలన చేయండి. మీరు చేసిన తప్పుల్ని భారతీయ జనతా పార్టీ మీద నెట్టే నెపం మానుకోండి, ప్రజలకు సేవ చేయండి. మీరు చేయకపోతే మీ మెడలు వంచి మేము ప్రజలకు సేవ చేపిస్తామని ఈ సందర్భంగా మీకు చెప్తూ ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
ఒక చిన్న సందేశం. జిల్లా కమిటీ కొత్తగా ఏర్పాటైన తర్వాత పాత్రికేయ మిత్రులతోటి మా పరిచయం చాలా తక్కువగా అవుతుంది, తొలి సమావేశం కాబట్టి. నా పేరు డాక్టర్ నెల్లూరు బెనర్జీ, KHAMMAM జిల్లా బీజేపీ మీడియా కన్వీనర్గా అధ్యక్షులు వారు నాకు బాధ్యత ఇవ్వడం జరిగింది. అందుకని నన్ను పరిచయం చేసుకున్నారు. నా నెంబర్ వచ్చి 832-834-3836. మీకున్నటువంటి వివిధ రకాల మీడియా గ్రూపుల్లో కొద్దిగా నా నెంబరు ఎక్కడైతే లేకపోయినా లేదా మీ నెంబర్ నుంచి నాకు మిస్ కాలేస్తే మేము కొత్తగా గ్రూప్ క్రియేట్ చేయాలనుకుంటున్నాం. మీకు ఇక నుంచి పత్రికా ప్రకటనలు కానీ మీడియా సమావేశాలు కానీ మీకు సాధ్యమైనంత వరకు సమాచార లోపం లేకుండా చూసుకునే బాధ్యత కొత్త కమిటీ తరఫున జిల్లా అధ్యక్షుల వారి తరపు నుంచి మాకు అన్ని సహాయ సహకారాలు ఉన్నాయి. మీరు కూడా అలాగే సహాయ సహకారాలు ఇవ్వాలని పత్రికా మిత్రుల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.